నీకైతే జ్ఞాపకాలు ఏం జరిగింది? నమస్కారం. ధైర్యంగా ఉండు, మేము అన్నీ చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు, ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటాను. చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. అవును. మీరుమా Rambabu ఎక్కడ?
K Rambabu sir.
First one sir, first page first page first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు twenty four percent burn sir ఇది sir, twenty four percent.
First bed మనం చూసాం కదా సార్, ఫస్ట్ బెడ్ చూసాం కదా.
ఎన్నో అయితే ఫస్ట్ బెడ్,
First bed sir.
First bed ఇద్దరు.
అవును sir.
రెండో బెడ్ వచ్చి ఈ అబ్బాయి చంద్ర చంద్రశేఖర్ గారు,
Chandra
Ten percent Mahesh Y Mahesh
Mahesh Y.
Mahesh Babu రెండో బెడ్.
Yes sir, రెండు why Maheshwar.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నారు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా
P Jagadeeswararao
మూడవది
జగదీశ్వరరావు థర్డ్ థర్డ్ ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
Ten percent sir, ten percent but ten years eye injury ఉంది sir.
ten పర్సెంటే బాగున్నాడు, చూశాను. నైన్ Percent eye injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
మాట్లాడమని ట్రీట్మెంట్ sir.
ఇది ఎస్కోట కదమ్మా, ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం నుంచి మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
ఎల్ కోట సార్.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాదని చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం మీరమ్మా?
లాస్ట్ కొనద ఇక్కడ సార్, నారాయణ కొండ.
కే నారాయణరావు.
ఇది సిక్స్త్
మనం చూసిన ఏ బెడ్ ఇది? Narayanarao
Thirty six last sir.
లాస్ట్లో చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, అన్మ్యారీడ్ బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
సత్య శివ రత్నం, శివ వెంకటరత్నం ఉన్నారు. ఎవరు? ఎవరు
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు. ఏమా దేవుడమ్మా,
దేవుడు.
ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అయినట్టుంది.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని. కానీ వదిలే. అందరికీ నమస్కారాలు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇంత మునుపు కూడా హాస్పిటల్లో మాట్లాడాను. ఇక్కడ చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించాను. వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. కానీ ఆ చనిపోయిన వాళ్ళ లేకపోతే ప్రతి ఒక్క కుటుంబానికి చనిపోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం. తీవ్రంగా గాయాలైన యాభై లక్షలు ఇస్తున్నాం. లైట్ గా గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. దీంతోనే సరిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి. ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు, పిల్లలు ఉన్నారు. ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా. అన్ని విధాలు ఆదుకుంటాం. ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను, వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యుడు చనిపోయి మార్చురీలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి. అది కూడా నేను కల్పించమని చెప్పాను. నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు, కొంతమంది చెప్పలేని కూడా చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం. నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల్ని పరామర్శించి ప్రాణాలకు విలువ ఇవ్వాలి, తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు చూస్తాను. సేఫ్టీ ఆడిట్ ఉండాలి, ఇవన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, మార్చురీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మార్చురీలోకి ఎవరిని అభ్యర్థించట్లేదు సార్. లోపల కూడా మార్చురీ లోపలికి ఎవరిని కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు అంట చూడడానికి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మార్చిరి కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ, వాళ్ళ బాధ నాకు అర్థమైంది. నేను చెప్పా కదా, అది కూడా చెప్పాను, నేను క్లియర్గా ఇస్తాను. దాని సెకండ్ థాట్
సార్, ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్. సీఎం గారు.
నేనే పెడతా పెడతా
సీఎం గారు, సీఎం గారు
సార్ ఇందాక బొత్స
ఓకే.
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతగాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి అరవై రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ వయసులు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడలేదు? ఏంటి సంఘటన? ఏంటి ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది?